శ్రీ గురుభ్యో నమః. నలభై మూడవ శ్లోకము. ఇది మూడవ అధ్యాయము చివరి శ్లోకం కూడా. ఓం ఏవం బుద్ధే పరం బుద్ధ్వా సంస్థాభ్యాత్మాన మాత్మన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. పదాల వివరణ తెలుసుకుందాం. ముందుగా ఏవం ఈ విధముగా, బుద్ధే పరం బుద్ధ్వా బుద్ధి కంటే ఉన్నతమైన ఆత్మను తెలుసుకుని, సంస్థాభ్య ఆత్మానం ఆత్మన ఆత్మను ఆత్మశక్తితో వివేకంతో స్థిరపరచి, జహి జయించి, శత్రుం శత్రువును, మహాబాహో మహాబాహువులు కల ఓ అర్జున, కామరూపం కామరూపమైన అంటే కోరిక రూపంలో ఉన్న, దురాసదం జయించుట కష్టమైన. ఏం చెప్తున్నాడంటే పరమాత్మ, ఓ అర్జున, బుద్ధి కంటే ఉన్నతమైన ఆత్మను తెలుసుకొని నీ మనస్సును ఆత్మశక్తితో స్థిరపరచి జయించు ఆ శత్రువును, అంటే కామమును. అది దు దుర్జేయమైనది, కష్టంగా జయించదగినది. ఈ శ్లోకము మనిషి అంతర్గత యుద్ధానికి ముగింపు మాట. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇవన్నీ మనలోని శత్రువులు. వాటిని జయించడానికి బాహ్య శక్తి అవసరం లేదు. అంతరశక్తి, ఆత్మవిశ్వాసం, వివేకం అవసరం. ఆత్మజ్ఞానం అంటే మనలోని శుద్ధమైన ప్రశాంతమైన సాక్షిని తెలుసుకోవడం. ఆత్మను తెలుసుకున్నప్పుడు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి అన్నీ సరిగా నడుస్తాయి. అప్పుడు కామరూపమైన శత్రువు మనపై ప్రభావం చూపలేదు. పరమాత్మ ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఏవం బుద్ధే పరం బుద్ధ్వా, ఈ విధంగా బుద్ధి కంటే గొప్పదైన అన్నిటికంటే ఉత్తమమైన స్థానంలో ఉన్న ఈ ఆత్మను అనుభవించి ఆత్మను స్తంభింపజేసి, మహాబాహో అంటే మహాబాహువులు కల ఓ అర్జున, జహి శత్రుం, ఆ శత్రువు ఎటువంటిదంటే దురాసదమైనది, కామరూపమైనది. ఈ విషయాలన్నీ విన్నాక ఆత్మ ఎటువంటిదనేది అందరికీ తెలిసింది కదా. మరి ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం ఎక్కడ ఉంది? దేన్ని చూసినా మనసు దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. శారీరకంగా ఇక్కడ కూర్చున్నా మనస్సు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది. దేశ విదేశాల్లో తిరిగి వస్తుంది మనస్సు మాత్రం. మరి ఆత్మను తెలుసుకున్న వాడికి, ఆత్మను గుర్తించిన వారికి ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది, మనోనిగ్రహం కలుగుతుంది అని పరమాత్మ చెప్పిన మాట మన అనుభవానికి దగ్గర లేదే, ఏమిటి ఇది విచిత్రం అని ఒక సందేహం కలగవచ్చు. అంటే దానికి శాస్త్ర పరిచయం అవసరం. పెద్దలు ఆచార్యులు చెప్పారు. ఇక్కడ ఏవం బుద్ధే పరం బుద్ధ్వా అన్నదానికి అనుభూయ అంటారు. అంటే ఎవరైనా పెద్దలు ఇవి ఇంద్రియాలు, ఇది మనస్సు, ఇది బుద్ధి, ఇది ఆత్మ అని చెప్పడము ఒక పరిచయం ఏర్పడుతుంది చెప్పడం వలన. ఇన్ని రోజుల నుంచి మనం వింటూ ఉన్నాం కదా, ఇంద్రియాలు అంటే ఏమిటి, మనస్సు అంటే ఏమిటి, బుద్ధి అంటే ఏమిటి, అలా ఒక పరిచయం ఏర్పడుతుంది. అంటే అక్కడ ఎక్కడో ఏడు కొండల పైన స్వామి ఉన్నాడు అని చెప్తే మనకు అఠా అనే తెలుస్తుంది. మనము వెళ్ళి చూస్తే, ఏడు కొండల పైకి వెళ్ళి చూస్తే, స్వామిని దర్శిస్తే మనకు అనుభవంగా అర్థమవుతుంది. అలాగే ఈ ఆత్మస్థితిని కానీ అనుభవించిన వారికి దాని స్థితి తెలుస్తుంది. మన అనుభవంతో ఆత్మ సాక్షాత్కారాన్ని చేసుకున్నట్లయితే ఒక దివ్యత్వము, ఇంద్రియ నిగ్రహము అనేవి కలుగుతాయి. దానికి అనేక రకమైన సాధనాలను చెప్పారు. ఆహార నియమాలు, శారీరక నియమాలు, మనస్సును జయించడము, ధ్యానము, ఇవన్నీ చాలా రకాలుగా చెప్పారు. ఈ ప్రపంచంలోని విషయాలు మన మనస్సు మీద ప్రభావితం చూపిస్తుంటాయి. కాబట్టి ఈ దుష్ప్రభావాల నుంచి మనం తప్పించుకోవాలంటే అన్ని విషయాలలో మనము నియమం పెట్టుకోవాలి. ఉదాహరణకు నడుస్తున్న రైలును ఆపాలంటే ఎన్ని వేల మంది మనుషులు వచ్చినా ఆపలేరు కదా. వెనకకు లాగినా ఆగదు కదా. ఇంజన్లోని ఒక చిన్న బ్రేక్ వేస్తే ఆగిపోతుంది. అలాగే ఒక ఫ్యాక్టరీ, అందులో తిరిగే మిషన్లన్నిటినీ ఆపాలంటే ఇంజన్తో కలిసి ఉన్న బెల్ట్ను తొలగిస్తే ఆగిపోతుంది. అట్లే ఈ సంసార చక్రమును, ఈ దుఃఖాన్ని అంతటినీ ఏ దాంతో తొలగించాలంటే ఆత్మజ్ఞానముతో. ఆత్మజ్ఞానము తెలుసుకుంటేనే ఇది అంతా ఆగిపోతుంది. ఆత్మస్వరూప విజ్ఞానం ఒక్కదానితోనే ఈ ఫలితం కలుగుతుంది. ఈ రహస్యమునే భగవంతుడు ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారు. కాబట్టి శోక సాగరమును దాటాలన్నా, కామాది శత్రువులను జయించాలన్నా, మోక్ష పదవిని కోరుకునేవారు తాము దేహ ఇంద్రియములు కాదని తెలుసుకొని వాటన్నిటికీ సాక్షిగా ఉండే ఆత్మయే తాను అని దృఢంగా నిశ్చయించుకోవాలి. అప్పుడు ఎక్కడ ఉన్నా ఏమి చేస్తున్నా ఇంద్రియాలు అదుపులోనే ఉంటాయి. కాబట్టి మనకు ఉండే విచక్షణ చేత, బుద్ధి చేత ఏది మంచి ఏది చెడు అనే వివేకంతో మనం మంచి దారిలోనే వెళ్ళాలి. కాబట్టి మనము పరమాత్మ చెప్పిన మార్గంలో ఈ ఇంద్రియ నిగ్రహం చేసుకొని, మనస్సును లయం చేసుకొని, బుద్ధిని ఏకాగ్రతతో పరమాత్మ అందే ఉంచి ఈ బాహ్యమైనటువంటి వస్తువులను చూడడానికి ఉపయోగించే మనోవృత్తిలో ఈ చిదాత్మను చూడగలిగితే, సాక్షాత్కరించుకోగలిగితే అది ఏవం బుద్ధే పరం బుద్ధ్వ అనే మాటకు అర్థం. కాబట్టి కామం అనే ఒకానొక దుష్కృతమైన మార్గంలోకి తోసివేసి మనల్ని గెంటివేసి దానికోసం పాటు పడేలాగా, దానికోసం ప్రయత్నించేలాగా అనేక రకాల ఆందోళనలతో ధర్మ విరుద్ధమైనది ఏదైతే ఉందో దాన్ని మనం ఖచ్చితంగా నిగ్రహించుకోవలసి ఉన్నది. ఈ కామము, అపేక్ష అనేది ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ పెద్దలు చెప్పారు. ఒక వృద్ధుడు, చాలా వృద్ధుడు అన్నమాట, మరణ దశలో ఉన్నాడు, పలకలేకపోచున్నాడు, స్పృహలో లేడు, మాట్లాడలేడు, కదలలేడు. పిల్లలు అయిన వాళ్ళు అందరూ వచ్చారు, దగ్గరున్నారు వాళ్ళందరూ. ఇంకా కొన్ని నిమిషాల్లో ఆయన వెళ్ళిపోతాడు అన్న దశలో ఉన్నాడు. కొంచెం బలవంతంగా చిన్నగా కళ్ళు తెరిచాడనమాట ఆ వృద్ధుడు. పాపం తల తిప్పలేకపోచున్నాడు, కళ్ళు తెరిచి చూడలేకపోచున్నాడు. బలవంతంగా కళ్ళు తెరిచి ఆ గదికి ఉండే కిటికీ వైపు చూడసాగుతున్నాడు. ఆ కిటికీకి బయట పెద్ద గడ్డివాము ఉంది. దాన్ని చూసి ఏదో చెప్పబోచున్నాడు, సైగలు చేస్తున్నాడు, చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు, కానీ చెప్పలేకపోతున్నాడు. ఇంకా ఇంకా సైగలు చేస్తున్నాడు. ఆయుష్ క్షీణిస్తుంది, ఓపిక నశిస్తుంది, కానీ మాట్లాడలేకపోతున్నాడు. అది చూచి పిల్లలు, నాన్న మనకివ్వడానికి ఏదో నిధి అక్కడెక్కడో దాచినట్టున్నాడు బయట, మనకు చెప్పలేకపోతున్నాడు, కనుక అతనికి ఒక్క క్షణమైనా బతికించి మాట వచ్చేటట్టు చేసి మనం దాన్ని దక్కించుకోవాలి అని చెప్పి తీవ్రమైన ప్రయత్నం చేశారు. ఇంకేముంది, కొమ్ములు తిరిగిన పెద్ద పెద్ద వైద్యుల్ని పిలిపించారు. అయ్యా, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఎంత డబ్బులైనా ఇస్తాము, మా నాన్నకు మాట వచ్చేటట్టు చూడండి, రెండు మాటలు మాట్లాడేటట్టు చెయ్యండి అని చెప్పి చెప్పారనమాట. అది ఏదో ఒక మందు ఇచ్చేయి చెయ్యండి అని చెప్పి ఆ వైద్యులు చాలా రకాలుగా ప్రయత్నించి తంటాలు పడి ఏదో నూరి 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 ఒక మందు ఇచ్చారు. వీళ్ళు ఎగిరి గంతేసినంత పని చేశారు. ఈ మందు వేస్తే నాన్న ఆ విషయం ఏదో చెప్తాడు, మనకు నిధి దక్కుతుంది అనే సంతోషంతో మందు వేశారు. వాళ్ళ నాన్న మందు మింగలేకుండా ఉన్నా ఏదో రకంగా మందు మింగించారు. వెంటనే ఆ తండ్రి మందు మింగాక లేచి కూర్చొని, ఓరి వెర్రి వెదవల్లారా, మేక గడ్డి తినేస్తుందిరా, చూసుకోండిరా అని చెప్పి పడిపోయాడనమాట. అంతటి స్థితిలో ఉండి కూడా మనస్సు పరమాత్మ యందు లగ్నం కాక ఇంకా ఈ గడ్డి ఈ మేక దీని యందే ఉంది. చివరి దశలో కూడా పరమాత్మ ముక్తి మోక్షం అనేది కాకుండా ఇంకా ఏదో పొందాలి ఏదో పొందాలి అనే ఆలోచనతోనే ఆ తాపత్రయంతోనే ఉంటే ఈ మనస్సు ఎంత మాయ చేస్తుందో చూడండి. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అన్నారు కదా. కాబట్టి అన్ని కోరికలు తీరడానికి ధనము ఉపయోగపడుతుందని ఈ కోరిక అనేదే మనల్ని ఇంతలా ప్రేరేపించి ఇంతటి దౌర్జన్యంతో మనల్ని అపమార్గంలోనికి మనల్ని గెంటి వేస్తుంది. కనుక ఇది ఎంత మాత్రము తగినది కాదు అని గమనించాలి. ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహము మనల్ని సన్మార్గంలో నుంచి మంచి పద్ధతిలో నడిపించాలి. పరమాత్మ మన మీద అనుగ్రహంతో కామాదులను జయించుటకు ఆత్మజ్ఞానమే అద్భుత సాధనమని భగవంతుడు ఇక్కడ బోధించిరి. ఈ మూడవ అధ్యాయము కర్మయోగమును గూర్చి పరమాత్మ బోధించుతూ బోధించుచు చివరకు ఈ అఖండ జ్ఞానాన్ని బోధించారు పరమాత్మ. ఈ అధ్యాయంలో ఇది చివరి శ్లోకము. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీత సు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయో అధ్యాయః. హరి ఓం తత్సత్.